హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Sharon Kishore World. Andhra Ooty అయిన అరకు అంటే అందరికీ ఇష్టమే కదా. అరకులో వలస పూలు చాలా ఫేమస్. ముఖ్యంగా నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఉండే ఆ సీజన్లో వలస పూలు చూడడానికి చాలామంది అరకు వెళ్తూ ఉంటారు. అయితే ఆ వలస పూల్ని ఆధారంగా చేసుకొని అరకులో రోడ్డుకి ఇరువైపులా ఉండేదే అరకు తేనె పరిశ్రమ. తేనె వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయని తెలుసు. హనీ is the best అనే ఒక మూవీలో హీరోయిన్ చెప్పినట్టుగా చాలా మంది తమ రోజును ఒక గోరువెచ్చటి నీటిలో కాస్త తేనె వేసుకొని తాగిన తర్వాతే రోజును ప్రారంభిస్తారు.
ప్రస్తుతం
ఎందుకంటే తేనె అనేది న్యాచురల్ ఫార్మ్ ఆఫ్ షుగర్, అలాగే antioxidant rich food, anti inflammation food, అలాగే ఎన్నో స్కిన్ డిసీజెస్లోను జీర్ణక్రియలను ఉపయోగపడుతుంది. కాబట్టి ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్న తేనెని ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో అయితే మీకు తెలియజేయబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా
ఫ్లవర్స్
మనకి ఇక్కడ సీజన్లో
చూడండి.
ఇక్కడ అయిపోయింది కాబట్టి నవంబర్ డిసెంబర్లోనే only yellow flowers, niger flowers అంటారు అది.
ఎప్పుడు
మినీ సబ్ ఫ్లవర్స్ అని కొంతమంది అంటారు.
వలస ఫ్లూ పూలు
వలస పూలు నైజర్ ఫ్లవర్స్ అంటే ఇంగ్లీష్ అదే అట్లా వస్తుంది అనమాట. ఆ ఫ్లవర్స్ మీద ఉంటుంది కాబట్టి నవంబర్ డిసెంబర్లో ఫ్లవర్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ తెచ్చుకుంటాం బాక్సులు.
ఆ ఫ్లవర్స్ తెంపి ఏం అలా హనీ ప్రిపరేషన్ చెప్పరా ఒకసారి?
తెంపడం ఏమి ఉండదన్న, బాక్సెస్లో బీస్ ఉంటాయి కదా, అవి ఒక్కో ఏక 5 కిలోమీటర్ ట్రావెల్ చేస్తుంది.
ఆ, ఆ,
ఆ ట్రావెల్లో నెక్టార్ కలెక్ట్ చేసుకుని స్టోరేజ్ చేసుకుంటుంది అనమాట.
ఆ. అక్కడ తెచ్చుకొని మళ్ళీ ఇక్కడే స్టోర్ చేసుకుంటుంది.
ఇక్కడ స్టోరేజ్ చేసుకుంటుంది. అది కూడా క్యూన్ బీని బేస్ చేసుకొని ఇక్కడికి వస్తాయి అనమాట. మనకి ఇంట్లో మనకు మదర్ ఎలాగో సేమ్ యాస్టీస్ బాక్స్లో కూడా మదర్ బీ అలాగా మదర్ని బేస్ చేసుకొని ఫస్ట్ ఎగ్జాక్ట్లీ ఈ ప్లేస్ గుర్తుపెట్టుకుంటాయి, ఇక్కడ స్టే అవుతున్నాయి కాబట్టి.
మ్హూ. ఆ.
ఈ ప్లేస్ని బట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చేసేసి పలానా బాక్స్ అని ఎట్లా తెలిసింది అంటే క్యూన్ బీ ఎగ్స్ పెడుతున్నప్పుడు చిన్న స్ప్రే వస్తుంది అనమాట, బాడీ స్ప్రే టైప్లో ఒక స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ ద్వారా ప్రతి ఒక్క బాక్స్లో ఏ బీ దాంట్లోకి వెళ్ళాలి. ఈ బాక్స్లో ఇంకో బాక్స్లోకి వెళ్తే దాన్ని కొట్టి చంపి బయటపడేస్తాయి.
ఆహా.
ఏ బాక్స్లో క్యూన్ బీ దాంట్లో ఉండాలి, ఏ బాక్స్లో వర్కర్ బీ దాంట్లోనే ఉండాలి.
మ్హూ.
బాక్స్లో కూడా 3 టైప్స్ ఉంటాయి, అక్కడ ఉన్నాయి చూడండి, చూపిస్తాను.
ఆ. బాక్సులు 3 టైప్స్ అవి.
Queen bee, drone bee, worker bee.
ఆహా.
Queen bee వచ్చేసి బాక్స్లో చోటే ఉంటుంది.
ఆ.
డ్రోన్ బీ ఒక 100 లోపు ఉంటాయి. వర్కర్ బీస్ 1 నుండి 1 lakh దాకా ఉంటాయి. బ్యాచెస్ని బట్టి
తేనె తెచ్చేవన్నీ కూడా వర్కర్ బీసా?
వర్కర్ బీసే.
ఓకే.
క్యూన్ బీని పెంచాలన్నా వర్కర్ బీసే, డ్రోన్ బీని పెంచాలన్నా వర్కర్ బీసే.
ఆ. ఆహా.
అది క్యూన్ బీ ఓన్లీ ఒకసారి మీట్ అయిన తర్వాత 2 years వరకు నాన్ స్టాప్ ఎగ్స్ పెడుతూనే ఉంటుంది. అది కూడా పర్ డేకి 1000 ఎగ్స్ కానీ 1500 ఎగ్స్ కానీ పెడుతుంది. డ్రోన్ బీ ఒకసారి మీట్ అయిన తర్వాత క్యూన్ బీతో ఏమంటే చనిపోతుంది అక్కడే. అది కూడా మళ్ళీ క్యూన్ బీ మీట్ అవడం అంటే బాక్సులో అట్లా మీట్ అవ్వదు, నేచర్లోకి వెళ్ళిపోతుంది బయటికి. ఎంత స్పీడ్కి వెళ్తుందో దాంతోపాటు ఒక 10 or 15 drone బీస్ వెళ్తాయి. దాంతో ఎగరగలిగిన దాన్ని స్ట్రెంత్గా ఉన్న దాంతోనే మీట్ అవుతుంది. దేంతో పడితే మళ్ళీ దాంతో మీట్ అవ్వదు. ఎందుకంటే మళ్ళీ హనీ తీసుకొస్తానికి ఒకవేళ వాన పడినా గాలి తోలినా ఆ స్ట్రెంత్గా మళ్ళీ బాక్సులోకి వచ్చేయాలి కాబట్టి వర్కర్ బీస్ అట్లా అనమాట. ఒకవేళ క్వీన్ బీ చనిపోతే వర్కర్ బాడీ నుండి రాయల్ జెల్ వస్తుంది అనమాట. అది మన ప్రపంచంలో అతి కాస్ట్ అయిన ఫుడ్. దాన్ని ఇచ్చి క్యూన్ బీని తయారు చేసుకుంటాయి. ఒక 3 or 4 queen బీస్ని తయారు చేసుకుంటాయి. దానిలో హెల్దీగా ఉన్న దాన్ని ఉంచుకొని మిగతాటిని చంపి బయటపడేస్తాయి. మళ్ళీ ఆ క్యూన్ బీ మళ్ళీ మీట్ అవ్వడానికి వచ్చినప్పుడు మళ్ళీ డ్రోన్ బీతో మీట్ అవుతుంది. అది వర్కర్ బీ కూడా ఓన్లీ 21 days క్యాస్టీజ్ ఎక్స్లోన్స్ ఓపెన్ అవుతుంది. మన కోడి పిల్లలు ఎలా అయితే ఓపెన్ అవుతుందో వర్కర్ బీ కూడా అంతే ఓపెన్ అవుతుంది. నెక్టార్ కలెక్ట్ చేసుకొచ్చుకోవాలన్నా వర్కర్ బీయే, వాటర్ తేవాలన్నా పోలాన్ వాటి ఆహారం అవి తీసుకురావాలన్నా కూడా వర్కర్ బీయే.
ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి కదా ఆల్రెడీ, ఇప్పుడు పువ్వులు లేవు కదా, ఇప్పుడు మరి ఎక్కడి నుంచి కలెక్ట్ చేసుకుని వస్తాయి?
ఒక్కో ఈగ 5 కిలోమీటర్ ట్రావెల్ చేస్తుంది ఎక్కడ.
సో ఎక్కడుంటే అక్కడ
అప్పుడు ఆ బయట ఫ్లవర్స్ ఉన్నా కూడా వాటి మీద కలెక్ట్ చేసుకుంటాం కంపల్సరీ.
ఏదో దాని మీద కలెక్ట్ చేసుకుని వచ్చేస్తాయి.
మీకు పోలాన్ అందినా కూడా సరిపోతుంది దానికి. అంటే పోలా అంటే పిప్పొడి అంటారు తెలుగులో. ఆ పిప్పొడి అందినా కూడా వర్కర్ బీ బతుకుతుంది, ఇబ్బంది లేదు.
ఎగ్గలు పెట్టడానికి అది మీట్ అయిన ఎన్ని రోజులు పడుతుంది అది? అది తెలుసా?
మీట్ అవటానికా లేకపోతే మీట్ అయిన తర్వాత ఎగ్స్ పెడతానికా?
మీట్ అయిన తర్వాత ఎగ్స్ పెట్టడానికి
మీట్ అయిన తర్వాత ఎగ్స్ పెడతానికి ఉండదు. ఒక్కసారి మీట్ అయితే క్యూన్ బీ డైరెక్ట్గా వచ్చి ఎగ్ పెట్టేస్తుంది.
డైరెక్ట్గా ఎగ్స్ పెట్టేద్దా?
దాని లార్వా మొత్తం అంటే డ్రౌన్ బీ యొక్క ఈ హార్మోన్స్ మొత్తం క్యూన్ బీకి ఇచ్చి చనిపోయిన తర్వాత విత్ సెకండ్స్లో వచ్చి ఎగ్స్ పెట్టేస్తుంది క్యూన్ బీ.
అలా అలా చాలా. ఓహో, అది ఎన్నాళ్ళు బతుకుతుంది?
అది ఒక్కసారి మీట్ అవుతుంది. అది కూడా ఏది క్యూన్ బియా 2 years queen bee, worker బీది 45 days, drone bee 100 days అట్లా బతుకుతుంది.
లైఫ్ స్పాన్ ఎలా ఉంటాయి? ఆహా.
మరి మీరు బాక్స్ ఎలా మూత పెట్టి ఉంచితే అవి ఎలా లోపలికి వచ్చేసాయి?
ఎదురు చిన్న మ్యాన్ హోల్ ఉంటుంది, మ్యాన్ హోల్ ద్వారా బయటికి లోపలికి లెఫ్ట్ రైట్ కొడతా ఉంటారు.
ఆహా!
ఒకసారి చూపించా.
మన ప్రపంచంలో ఎక్కువ కాలం బతికేవి కానీ, అంటే ఎక్కువ కాలం బతకమనుకో, ఎక్కువ న్యాచురాలిటీ కానీ మైండ్ కంట్రోలింగ్ కానీ ప్రతి ఒక్కటి జంతువుల్లోనే.
ఇవేనా హోల్?
మానవుడికి ఏది లేదు, ఒక తెలివి ఒకటే ఉంది మానవుడికి, ఎలా బతకాలి అని. అంటే ఎలా బతకాలి ఎలా బతికించాలి అనేది తెలిసి మానవుడికి.
బతికిసేయాలి.
ఆ దొంగ చోట లేదంటే డైరెక్ట్గానా అట్లా తెలియదు అనమాట.
ఇవన్నీ వర్కర్ బీసేనా మ్యాక్సిమం?
తీసి చూపిస్తాను, కంగారు పడకు, నార్మల్ నుంచో ఏమన్నా ఓకేనా. ఒకవేళ కుట్టినా కూడా ఆస్టోక్ పెరాలసిస్ రాదు. ఇవన్నీ వర్కర్ బీసే. ఎగ్స్ ఫిల్ చేస్తే ఇట్లా బురుడు అంటారు దీన్ని, లోపల వైట్ కనపడుతుంది కదా దాన్ని లార్వా అంటారు. డైలీ వేసి అంటే మన దారాల్లాగా ఇంత చిన్న చిన్నవి ఉంటాయి అనమాట. ఇవన్నీ వర్కర్సే మనకు కనపడేవన్నీ.
సో మీకు బీని చూసి ఏది వర్కర్ ఏది క్వీన్ అని చెప్పేసి.
ఇది క్యూన్ బి, దగ్గర పర్లేదు. ఇది క్యూన్ బి
మీ దగ్గర ఎక్కిందా?
కుట్టేస్తుంది, భయపడితే ఎక్కువ కొడుతుంది అన్న. భయపడకుండా ఉన్నా కాబట్టి నన్ను ఇప్పుడు కుట్టలే, భయపడితే కంపల్సరీ కుట్టేస్తుంది. ఎవరైనా బాపట్ల సీజన్కి వస్తే ప్రతి ఒక్కరి ఫ్లవలేషన్ ఒకటే. ఆ తర్వాత ఏలూరు వెళ్తే కొబ్బరి పూతల మీద కానీ కోకో పూతల మీద కానీ ఆటి మీద వస్తుంది అనమాట.
హ్మ్.
ఆ ఫ్లవర్స్ ఒకటే. ఆ తర్వాత మన కర్నూలు ఆదోని అట్లా వెళ్తే మాత్రం సన్ఫ్లవర్ మీద, పెద్ద సన్ఫ్లవర్స్ వాటి మీద వస్తుంది.
హుహు. హుహు.
సో ఏదైనా ఒకటేనా?
అప్పుడు ఏదైనా హనీ ఒకటే వస్తుంది అది, ఓకేనా
ఏ హనీ అయినా ఒకటేనా?
మరి వెర్రి నువ్వుల తేనె వస్తుంటది.
ఉంటుంది. ఇప్పుడు నువ్వులు తేనంటే ఎట్లా అంటే నువ్వులు పంట మేము పెట్టుకుంటారు కొంతమంది, వాటి మీద వస్తుంది, ఆ ఫ్లవర్స్ మీద వస్తుంది కాబట్టి నువ్వులు తేనె అంటారు.
అలా అంటారా? ఓకే. నాకు ఈ డౌట్ ఎంత లెక్కన.
ధనియా పూతల మీద కొంతమంది పెడతారు, ఆ ధనియా పూతల మీద వచ్చింది కాబట్టి ధనియా హనీ.
ఆ!
తులసి అనేది తులసి పూతల మీద వచ్చింది తులసి హనీ. అట్లా టైప్స్ ఉంటాయి. అంతేగాని ఏదో తులసాకులు కలిపేస్తారు, ధనియాలు కలిపేస్తారు, ఇట్లా ఏం ఉండదు.
ఆ! ఆ! అదే అదే.
ఒకటి మేడం, 3 మంత్స్కి ఒకసారి బీస్ని కూడా ఫ్లవర్స్ ఎక్కడుంటే అక్కడ మార్చుకోకపోతే బీస్ అనేవి చనిపోతాయి.
వీడియోస్ చేస్తున్నారు. ఆ!
ఎందుకంటే వాటికి తినడానికి ఆహారం ఉండదు, మెయిన్ రీజన్.
ఆహా!
ఇప్పుడు మనమైనా కొన్నాళ్ళు బతకగలం, మహా అయితే వాటర్ తాగుతా, అవి బతకలేవుగా. అవి వాటికి లైఫ్ టైమే 45 డేస్. ఇది ఒరిజినల్ అని ఎప్పుడు కంపల్సరీ వేరియేషన్ తెలుస్తుంది.
ఆహా.
ఇప్పుడు.
ఫ్రెండ్స్, హనీ ఎలా తయారవుతుందో మీరు ఇప్పుడు చూశారు కదా. ఇప్పుడు మనం అక్కడ ఉన్న డిఫరెంట్ టైప్ ఆఫ్ హనీస్ అయితే టేస్ట్ చూద్దాం. సో అతనితో మేము ఇలా మాట్లాడే లోపే అక్కడ చాలామంది కస్టమర్స్ కూడా వచ్చేసారు. అందరికీ ఒకసారి వాళ్ళ దగ్గర ఉన్న డిఫరెంట్ హనీస్ అయితే మనకి టేస్ట్ చూపిస్తున్నారు. మీకు ఒక డౌట్ వచ్చిందా? ఒక హనీ ఏమో ఎల్లో కలర్లో ఉంది, లైట్ ఎల్లో కలర్, ఇంకో హనీ ఏమో డార్క్ ఎల్లో కలర్ ఉంది. దాని డిఫరెన్స్ ఏంటంటే డార్క్ ఎల్లో కలర్ ఉండే హనీ ఏంటంటే రకరకాల పువ్వుల మించి వాలిన తీసుకొచ్చిన తేనె అనమాట. అలాగే ఎల్లో కలర్ ఉంది కదా, ఆ కలర్ ఏంటంటే వలస పూలు అరకు ఫేమస్ ఉన్నాయి కదా, వాటి నుంచి తీసుకొచ్చిన ఫ్లవరేషన్ నుంచి తీసుకొచ్చిన హనీ అనమాట. ఇక మేమైతే ఒక జింజర్ హనీ, ఒక రెగ్యులర్ హనీ అయితే తీసుకున్నాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.
Yeah.